తెలియకపోవటమే అజ్ఞానం, తెలియటమే జ్ఞానం. భగవంతుడు చిదాకారుడు, జ్ఞానస్వరూపుడు. మనమందరం కూడా అజ్ఞాన స్వరూపులం. అజ్ఞాన స్వరూపం ఉన్నంత వరకు భేదబుద్ధి ఉంటుంది. అజ్ఞాన స్వరూపం ఎప్పుడైతే అణిగిపోతుందో అప్పుడు జ్ఞానబుద్ధి వస్తుంది, అద్వైతం ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, శంకర భగవత్పాదుల వారు డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, మనం ఏదో చరిత్ర చెప్తున్నాం కదా, 1200 సంవత్సరాల వెనకాల పుట్టారు కదా అని అంటే, అప్పుడు మరొకసారి అవతరించారు. కానీ వారి ఆది స్వరూపం ఏమిటి? కైలాసవాసి అయినటువంటి పరమేశ్వరుడే అని శంకర విజయంలో స్పష్టంగా చెప్పారు. దానినే శబ్ద ప్రమాణము అంటారు. అన్ని ప్రమాణాల్లో తిరుగులేని ప్రమాణం ఏమిటి అంటే శబ్ద ప్రమాణం. దీనికి మామూలుగా ఒక్క విషయం అనుకుంటే శబ్ద ప్రమాణం యొక్క సంగతి తెలుస్తుంది. ఫలానా వాడు నీ తండ్రి అని పుట్టిన పిల్లవాడికి ఎలా తెలుస్తోంది? తల్లి చెబితే తెలుస్తోంది, అంతే కదండి. ప్రత్యక్షం కాదు. నా తండ్రి ఎవరు అనేటువంటిది నిర్ణయించడానికి ప్రత్యక్ష ప్రమాణం ఏమీ పనిచేయదు, అనుమానం అంతకంటే పనిచేయదు, తర్వాత పోలిక అనేది లేదు. తల్లి చెబుతుంది, నాయన ఇగో మీ నాన్న దగ్గరికి వెళ్ళు అని ఒక వ్యక్తిని చూపించితే మా నాన్న మా నాన్న అని వెళ్ళిపోతున్నాడు. అవునా కాదా అని విచారిస్తున్నాడా? విచారిస్తే వాడు మనిషేనా? కాబట్టి శబ్ద ప్రమాణం. ఆ శబ్ద ప్రమాణం చేత ఏం చేశారు మాధవ విద్యారణ్యుల వారు శంకర విజయంలో ఏం చేశారంటే, ఈ శంకర భగవత్పాదుల వారి యొక్క మొట్టమొదటి స్వరూపం ఏమిటి అని అంటే కైలాసంలో ఉండేటువంటి పరమశివుడు అని ప్రథమ సర్గలోనే చెప్పారు. ముందు ఇవాళ ఉపోద్ఘాతప్రాయంగా కొన్ని విషయాలు వస్తాయి, రేపటి నుంచి టెక్స్ట్లోకి పెడతాం. కాబట్టి అందరూ కూడా దేవతలు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా లోకమంతా చెడిపోయింది, రోగగ్రస్తమైంది. ఏమిటా రోగము? అజ్ఞానము అనేటువంటి రోగగ్రస్తం. ఒక్కొక్కసారి రోగానికి చాలా గొప్ప శక్తి ఉంటుందండి. రోగానికి చాలా గొప్ప శక్తి ఉంటుంది. ఇప్పుడు చూడండి, దెయ్యం పట్టినవాడు అని అంటారు. దెయ్యం పట్టినవాడు మామూలుగా మనతో పాటు తిరుగుతున్నప్పుడు చేసే పని కంటే ఆ దెయ్యపు ఆవేశం ఉన్నప్పుడు వాడు 10 మందిని తోసవతల పారేస్తాడు.
ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుంది. నేను చూశాను స్వయంగా అనంతపురంలో హాస్పిటల్లో ఒక 70-75 ఏళ్ల ముసలిది వైద్యానికి వచ్చింది. మా అమ్మగారిని చేర్చాము. ఆ పక్క బెడ్ మీద ఆమె ఉంది. డాక్టర్ గారు వచ్చారు. పట్టుకోవటానికి 10 మంది మనుషులు కావాల్సి వచ్చింది. వాళ్ళందరినీ తోసిపారేసి అటా అటా పైకి ఎగిరి మళ్ళీ మంచం మీద పడింది. రోగానికి శక్తి ఉందా లేదా? మామూలుగా ముసిల్ది, మామూలుగా అయితే కర్ర పట్టుకోవడానికి కూడా ఓపిక లేనిది. కనుక రోగానికి ఒక శక్తి ఉంటుంది. అలాగే అజ్ఞానానికి ఒక శక్తి ఉంటుంది. దాన్ని అది ఏం చేస్తుందంటే జ్ఞానాన్ని మింగేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లోకంలో చూస్తున్నాం ఇప్పుడు చాలామంది అంతే కదండి, ఆ దేవుడు లేదు, ఇది ఎవరు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాన్ని సాధించడం కోసం చెప్తూ ఉంటారు. కానీ దేవుడే ఉండడు. నాస్తికులు ఉన్నారు కదా, మా నాస్తికులు మాట్లాడే మాటలు మనం వింటూనే ఉన్నాం కదా. వాడు ఒకటే చెప్తాడు, యావత్ జీవేత్ సుఖం జీవేత్, ఎంతకాలం బతుకుతారో అంతగా హాయిగా సుఖంగా బతకండి అయ్యా. ఏమిటి జపమని, తపస్సు అని, ఉపవాసాలని ఎందుకు మీరు శరీరాన్ని కష్టపెట్టుకుంటున్నారు? హాయిగా సుఖంగా తినండి. తినటానికి కావాలి కదయ్యా డబ్బు, కష్టపడాలి కదా, డబ్బు కావాలి కదా అని అంటే అప్పు చెయ్యి, రుణం కృత్వా ఘృతం పిబేత్, అప్పు చేసి పప్పు కూడు తిను. అప్పు తీర్చాలి కదండి, తీర్చకపోతే వాడు అప్పు ఇచ్చినటువంటి వాడు తలకాయ పగలగొడతాడు కదా. చూసుకుందాంలే. అప్పు రుణానుబంధ రూపేణ పశుపుత్ర సుతాలయా అని అన్నారు. ఆ రుణం వల్లనే ఈ భార్య పిల్లలు ఇవంతా ఏర్పడుతున్నారని చెప్తున్నారండి. అంటే నీ మొహం, భస్మీభూతస్య దేహస్య పునరాగమన కుతః, బండెడు కట్టెల్లో కాలిపోతున్నటువంటి దేహానికి మళ్ళీ తిరిగి రావడం అనేటువంటి పని ఎక్కడి నుంచి వస్తుంది అని అంటారు. దీన్ని నాస్తికవాదం, చార్వాకవాదం అంటారు. చారువాకు అంచె మంచి అందమైనటువంటి మాటలు. ఇటువంటి మాటలు చెబితే ఎంత బాగుంటుందండి. ఏం పూజలొద్దు, ఏం వద్దు, బాగా పడి తిను, పశువులు తిన్నట్టు తిను. లైసెన్స్ ఇచ్చారనుకోండి ఏమవుతుంది? అటువంటి వాళ్ళకి ఆలోచన ఉండదు. మనం కూడా ఒక్కొక్కసారి నిజమే కదా, వాడు చెప్పిన మాటలో సత్యం ఉన్నట్టుందే, బండెడు పుల్లలతో కాల్చి పారేస్తున్నారు కదా, మళ్ళీ రావటం ఎక్కడి నుంచి వస్తుంది? ఏమండి వస్తుందని ఏది వస్తుందని చెప్పారు? దేహం వస్తుందని ఎవరన్నా చెప్పారా? దేహమును ఆశ్రయించి ఉన్న జీవుడు దేహి అనేవాడు వేరు, అతడు వేరే దేహంలోకి ప్రవేశిస్తాడు అని చెప్తే దేహం ఎక్కడొస్తుంది అని వీడు చెబితే మనం నిజమేనే అని ఆలోచిస్తే మనం జ్ఞానవంతులం అవుతామా? కాబట్టి అవతారము అనేటువంటిది ఏమిటంటే ఒక ప్రణాళిక వేసుకొని ఒక పనిని టైం టేబుల్ అంతా తయారు చేసుకుని లోకానికి వచ్చి ఆ పనంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోవటానికి అవతారము అని పేరు. శంకర భగవత్పాదుల వారు కూడా అటువంటి అవతారమే. దాన్ని శంకర విజయం మొట్టమొదటి అధ్యాయంలో చాలా చక్కగా ప్రపంచించి చెప్పింది. వివరాలన్నీ మళ్ళీ తర్వాత తర్వాత ప్రస్తావనకు వస్తాయి. ఆ శంకర భగవత్పాదుల వారిని పరమేశ్వరుణ్ణి, అంటే కైలాసంలో ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి దేవతలందరూ ఆశ్రయించి, అయ్యా భూలోకమంతా కూడా నాస్తిక భావాలతో యజ్ఞయాగాది కర్మములకు విరుద్ధమైనటువంటి ప్రవర్తనతో నాశనమైపోతోంది, దాన్ని ఉద్ధరించడానికి మీరు భూలోకంలో అవతరించాలండి అని ప్రార్థించారు. అలాగే అని ఆయన ఒప్పుకుని వచ్చారు. యజ్ఞయాగాదులు పాడైపోతున్నాయి అని అన్నారు. యజ్ఞము అనేటువంటిది నిరంతరము సాగవలసిన విషయం. భగవంతుడు స్వయంగా చెప్పాడు భగవద్గీతలో, సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్టకామధుక్ దేవాన్ భావయత అనేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితా.